మీ పేరు అందమైన పేరు ఇటువంటి మంచి పేరు పెట్టిన మీ తల్లిదండ్రులను అభినందించాలి పదహారవ తేదీన మీరు మీ స్టేషన్కి సెంట్రానిక్ స్టేషన్ మీ స్నేహితుడి పేరు అరుణగిరి ప్రసాద్ వెరీ గుడ్ ఇది అంతకంటే అందమైన పేరు ఏ ట్రైన్ కి వచ్చారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వెరీ గుడ్ మీ స్నేహితుడు కూడా మీలాగే భాగ్యవంతుడై ఉండాలి అయితే ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేసి ఉండాలి మీరు స్టేషన్ నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళారా లేక వెళ్లారా లేకపోతే వచ్చాను కారు కారు ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది మామూలుగా అయితే టెన్ మినిట్స్ పడుతుంది ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల బహుశా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ దట్స్ ఆల్ రైట్ పోనీ ఇరవై నిమిషాలు అనుకుందా ఓకే చిన్నగా ఇంటికి వెళ్లి మీరు హాల్లో లైట్ వేశారు అవును ఆ లైట్ వెలుగులో మీరు రాధాని మీరు చూచారు ఆనన్నారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది ఆ పదహారో తేదీని కూడా కరెక్ట్ టైంకే బయలుదేరిందని సాక్ష్యం ఇవ్వటానికి అరిగో స్టేషన్ మాస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు అంతేకాకుండా ఆ రోజు రిజర్వేషన్ చార్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్ లో అరుణగిరి ప్రసాద్ అనే వారు ఎవరు ప్రయాణం చేసి ఉండలేదని కూడా వారు చెబుతున్నారు ఎవరా ఆనందరావు గారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకే స్టేషన్ నుంచి బయలుదేరామంటున్నారు ఒక్క ఇరవై నిమిషాలకే ఇల్లు చేరేమంటున్నారు మరి పట్టపగల ఆ లైట్ ఎందుకు వేయవలసి వచ్చిందో అది వారికే తెలియాలి పైగా ఆ పదహారవ తేదీన వారు నివసిస్తున్నటువంటి గాంధీనగర్ ఏరియాలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పవర్ షట్ డౌన్ చేయబడిందని తిరిగి రాత్రి ఎనిమిది గంటలకే పవర్ రిస్టోర్ చేయబడిందని సాక్ష్యం చెప్పడానికి ఎలక్ట్రిసిటీ బోర్డు రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉన్నారు ఆనందరావు గారు లైట్ వేసేమంటారు డిపార్ట్మెంట్ వారు పవర్ లేదంటారు ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరు ఆనందరావు చెప్పే ఏ ఒక్క మాట కూడా నిజంగా అరిచాకు వెళ్లి ముళ్ళు మీద పడ్డా ముళ్ళు వెళ్లి అరిచాకు మీద పడ్డా జరిగే నష్టం అరిచాకుకి ఆ అరిచాకు లాంటిదే ఆడదాని జీవితం ఎన్ని అవమానాలైనా భరిస్తుంది గాని ధైర్యం చేసి కోర్టుకెక్కి అల్లరిపాలు కాదు ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల కృత్యాలకు బలైన ఎందరో ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్చుకొచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు ఈ ఆనందరావు లాంటి చిరకుల్ని కఠినంగా ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభియోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ క్రింద మూడు నెలల జైలు శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధించడమైనది సక్సెస్ మనకి గ్రాండ్ సక్సెస్ అవునమ్మా మన వాదనతో పిప్పికి మతిపోయింది జడ్జికి మాట పోయింది అవతల పార్టీ ఓడిపోయింది అన్నీ తన మృతి కేసులో గెలిచాడు శ్రీ చాలా సంతోషం బాబు నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్ అవ్వడం ఎంతో ఆనందంగా ఉంది బాబు రావయ్య ఈ కేసు గెలవడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా కళకళ్ళాడే ఫేస్ తో మా పద్మ నేను కోర్టుకు వెళ్లేటప్పుడు శకునం రావడం అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి అబ్బా చీర చాలా బాగుందన్నయ్య అమ్మా నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే ప్రతిసారి నీకు ఒకసారి థ్యాంక్ యూ అన్నయ్య థ్యాంక్ యూ అన్నట్టు నీతో చెప్పడం మర్చిపోయాను ఏమిటి రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లంతా చాలా సీరియస్ గా గంభీరంగా మారిపోబోతుంది అయితే రేపు డాడీ వస్తున్నారు అన్నమాట అవునన్నయ్య లండన్ ట్రిప్ ముగించుకొని రేపు మార్నింగ్ ఫ్లైట్ కోసం నేను ఫోన్ చేశాను రేపు వస్తారు మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులంటూ మరో దేశానికి పెడతారు ఏమిటో ఈ వ్యాపారం పనులు విమాన ప్రయాణాలు లేదంటే డాడీకి ఏమీ తోచదు డాడ్ ప్రయాణం బాగా జరిగిందా బాగా ఏం ప్రాక్టీస్ ప్రారంభించావా ఎస్ డాడీ పది రోజులైంది పెద్ద ఫ్లాట్ తీసుకుని ఆఫీస్ ఓపెన్ చేశారు నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను అందరూ ఆశ్చర్యపోయారు ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడాలి గెలవడం గొప్ప విశేషం ఏం కాదు రాజా ఒక్క కేసు గెలవడం కాదు నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వనించాలి నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ సక్సెస్ మారుమోగాలి దాట్ ఈస్ మై కోస్తారా ఇప్పుడే కాదు యూ క పెద్ద అయ్యారు నీకు వంద రూపాయలు బొర్మ ఇష్టం వచ్చిన ఖర్చు పెట్టుకో అయ్యారు నేను ఇప్పుడు ఆనందంతో పొంగిపోతున్నానయ్యా ఎందుకో తెలుసా నా కొడుకు తన మొదటి తీసు గెలిచి తన ప్రతిభ నిరూపించుకున్నాడు ఐ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఊటి కోసం కోటి విద్యలు ఏ వ్యాపారం తలపెట్టినా కళ్ళ ముందు కటకటాలు కనిపిస్తున్నాయి ఈ దంగరాముడు బ్రతికింతే నవ్వుగా బయాలి పట్టే గిరాకీ తగలేవ్ దందర పడకమా ఏమైనా మోసం చేయడానికి మనం కొత్త వ్యాపారం కనిపెట్టంగా ఉండు మరిగో అదైతే పగినెల కడుపు ఉంటుంది అది సరే ఏంటి ఆ అదైతే ఓకే మంచి గిరాకిలాగా అయ్యో కారా పండు బాపు కారా బాబు ఎవుటమ్మో ఏం కావాలి అమ్మా ఎన్ని నెలలు మనిషి పాపు అబ్బా హాస్పిటల్ నుంచి వస్తున్నాను

ఇది జనరే కదా బాబు అంటే ఒకటో నెల ఏమిటి ఒక్క నెలకు అంత కడుప ఏ కడుపా కడుపుకి తొమ్మిది నెలలు బాబు మీరు అడిగింది దీని గురించి అనుకోలేదు బాబు ఇది నిక్కర్చైనా తొమ్మిది నెలలు కడుపే బాబు అది సరే మీ ఆయన ఏం చేస్తుంటాడు ఇదిగో ఇట్లా కడుపు చేస్తుంటాడు ఆ పైన దేశాలు పట్టు తిరుగుతుంటాడు మొదలష్టపోడు ఎందుకైనా చక్కగా గుమ్మడి పండు లాంటి బిడ్డలు పండు అంటున్నారు మీకెలా తెలుసు చూస్తుంటే తెలవడల్లా ఏది ఏమైనా ఉండే బిడ్డలు బాబు ఆ పక్కన మా అయ్యి అక్కడ ఉన్నాడు అమ్మా చే నువ్వేనాయనా బాబు నాయనా బాబు రండి బాబు నేనండి బాబు నా కూతురు ఎంత దూరం తీసుకొచ్చాను పెద్ద మనిషి ఈ ఘనకారం చేసింది కూడా అయ్యో ఇందులో ఘనకార్యం ఏమిందండి ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఎవడైనా చేసే పని నేను చేశాను వింటున్నారా బాబు వింటున్నారా అందరూ చేసే పని నేను చేశానని నదులు మదురు లేకుండా అంటున్నాడు అమ్మో నాయను బాబు నన్ను దగ్గర అవునండి మీ అమ్మాయిని మీకు అప్పగించాను పోతాను అయ్యో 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 అదేమిటయ్యా దాని మొహం చూస్తే దానికల దాని కడుపు చూస్తే నీ గుండె ఒక ఐదు వందల రూపాయలైనా ఇచ్చి వెళ్ళాలని వింటున్నారా బాబున్నారా దాని ఎంతవరకు తీసుకొచ్చింది తానే అంటున్నాడు ఈ ఘనకారం చేసింది కూడా తానే అంటున్నాడు ఇప్పుడు నా దగ్గర వదిలేసి పోతాను అంటున్నాడు రుటికత్తులు కూడా ఏమి ఎవరంట బాబు అందరూ ఒక నిమిషం ఆగండి ఇది అమ్మాయి కడుపు కథ సరే కడుపు బుల్లె మొదటిసారి మనం ఎప్పుడు కలుసుకున్నాం ఏడాది క్రితం అప్పుడు నేనేమన్నాను నీలాంటి అందమైన పిల్ల దొరకటం నా అదృష్టం అన్నారు అప్పుడు నువ్వేమన్నావో గుర్తుందా నాలాంటి పోలీస్ ఆఫీసర్ దొరకటం పోలీస్ ఆఫీసరా రౌడీల్ని కేడీల్ని పట్టుకునే పెద్ద పోలీస్ ఆఫీసర్ పాపం కడుపుతో ఉన్న నేను తప్పు చేస్తానా ఖర్చులు ఏమిటి అన్ని ఖర్చులు నేనే భరిస్తా నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తా పదండ కార్యకర్తలు కానీ పువ్వుల్లోనూ కాయలో ఉన్నాను బట్టదు బాబు నా బతకనే ఉండే పండు లాంటి పిండం బద్దలైంది ఏ కడుపులే ఊటి కోసం కోటి విద్యలు ఏం పద్మా రేపు మా కాలేజీ కల్చరల్ ప్రోగ్రామ్ కి నేను ఐదు వందల రూపాయలు ఇవ్వాలి డాడీని అడిగా డబ్బులు తెచ్చి ఏ డాడీని నువ్వే అడగొచ్చుగా అమ్మో ఆయన ముందు నిలబడి మాట్లాడాలంటేనే నాకు దొడ వణుకు ఇంక డబ్బులు అడగాలంటే డాడీని చూస్తే ఎందుకమ్మ అంత భయం ఆయన ఏమన్నా పులే సింహమా ప్లీజ్ అన్నయ్య నువ్వు అడిగి తెచ్చిపెట్టు ప్లీజ్ గారాల చెల్లెలు చేస్తూ ఉంటే తప్పుతుందా ఓకే పూలే ఎక్కువ ఉందమ్మా వా వన్ ద వెళ్ళి హెల్ యూ తా అమ్మక టైం ఒప్పోలే కావాలంటే ఒక లక్ష రూపాయలు ఎక్కువ లక్ష కాదు రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షకాలు సరే ఐ డోట్ కేవర్ మనీ అండర్స్ టైం వడ్ టే గు బిజినెస్ లో ఏమైనా సమస్య వచ్చిందా సమస్య లేకుండా బిజినెస్ ఏ ఉండదు ఏ సమస్య అయినా మీరు డబ్బుతో పరిష్కారం చేస్తారు రెడీ ఈ లోకంలో ఎంతటి సమస్యనైనా డబ్బుతో పరిష్కారం చేయవచ్చు నా ఉద్దేశం ఎంతటి వాడినైనా డబ్బుతో తల ఉంచుకునే చేయొచ్చు నాకు ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఈ సంగతే నేను చెల్లెమ్మతో కూడా చెప్పాను ఏదో వాళ్ళ కాలేజీ ఫంక్షన్ కి తలకు రెండు వందలు ఇస్తున్నారు ముష్టి రెండు వందలు ఇవ్వటమా క్యారీ ఐదు వందలు ఇస్తారు ఈ డబ్బుతో అందరూ నీ ముందు తల ఉంచుతారు అని చెప్పారు ఈ శశిభూషణ రావు పిల్లలు అందరికంటే ఎప్పుడు ఉన్నతమైన స్థానంలోనే ఉండాలి ఈ జగదీష్ తీసుకెళ్లి పద్మకి ఇచ్చి కలప్ చేసుకుంటారు మనందరం కలిసి పిక్చర్కి వెళ్దామే అవున కొత్త ఇంగ్లీష్ సారీ అయింది పిక్చర్ ప్రోగ్రామ్ కుదరదు అర్థమైందే నువ్వు వాళ్ళ పిక్చర్ కి రానున్నావంటే నీ బాయ్ ఫ్రెండ్ కిషోర్ దిజిక్ ప్రోగ్రామ్ ఉంటుంది కిషోర్ ఒక బాయ్ ఫ్రెండే కాదు అమ్మాయి గారి మనసు నేర్చుకుందా చాలే మీ అధిక ప్రసంగం ఆపితే మిమ్మల్ని కూడా నా ఖర్చుతో ప్రోగ్రామ్ తీసుకెళ్తా ఫిషర్ నేను ఈ పాట విన్నప్పుడల్లా నన్ను నేను మర్చిపోయి కళల్లో తేలిపోతూ ఉంటాను నేను నీ మాట వింటేనే చాలు కళల్లోనూ క్లౌడ్స్ లో తేలిపోతూ ఉంటాను కానీ లక్షాది గారి కూతురు నువ్వేక్కడ ఒక మామూలు పాటగా నేనెక్కడ ఆ ఆలోచన రాగానే తేలిపోవడం మానేసి నేల మీద పట్టని పడిపోతుంటా కిషోర్ నీకు ఎన్నిసార్లు చెప్పాను మన ప్రేమకి ఆస్తులు అంతస్తులు అడ్డం అయితే ఇంకా ఆలస్యం దానికి వెంటనే నీ మెళ్ళ ఆ మూడు మూడు వేసేసి ఆ తర్వాత ఆగండి అబ్బాయి దేనికైనా టైం రావాలి అదేమిటి పైకి చూసి అన్నం పెడుతున్నాం మనకు ముసల్తానం వచ్చేలోగా ఆ లో త్వరగా రప్పించమని దేవుని ప్రార్థిస్తున్నా చూపెడితే పొరమైనలాగా కొర కొర సొత్తా గీతూ సాప్ ఉన్నారా ఉన్నారు చెప్పొస్తాను నువ్వు చెప్పొచ్చినక నేను ఉండాలా ఈ రౌడీ నాగులు కోపొచ్చినట్టు వచ్చిన అంటే స్వేగులు తోడేయగల ఈ మధ్య దొంగరావుడి పరిస్థితి ఏమీ బాగుండట్లేదు ఎవరు చూసినా పెద్ద లక్షాధికారులు లేదా చూటు ముందు వేసుకుని చెరగడమే తప్ప జేబులో దమ్మి ఉండడం లేదు మనం కష్టపడి జేబులు తీర కత్తిరిస్తే అందులో అగ్గి రేషన్ కార్డు నిరోధులు చేగులు దొరుకున్నాయి ఏమిటో ఇలా అయితే ఈ దొంగరావుడు ప్రతి గంజినీళ్ళేత వాడి నువ్వు కొట్టేసేవా దొంగ రావు నుంచి దొంగ చేతే చేత నువ్వు ఇటు పక్క ఒక జేబు దొంగ పరిగెట్టుకొచ్చాడు చూసారా చూడు ఆయన పోలీసులు ఎర్రటోపీ కాకి డ్రెస్ ఉన్నట్టు జేబు దొంగ కంటూ ప్రత్యేకంగా ఓ డ్రెస్ ఉండదు ఆనవారు పంట నాకు ఎదురు సమాధానం చెప్పద్దు నాకు ఏడుపు వచ్చేస్తుంది ఆ పరిగెత్తికొచ్చిన ఎటు వెళ్ళాడు అటు ఇటు పక్క అటు నాకు ఏడుపు వచ్చేస్తుంది ఇక్కడ చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది మీ వంట ఎలా ఊపుతారా ఊపడం కాదు నాకు అర్థం కదయ్యాటల్లో తిని బిల్లు ఎక్కువ వాళ్ళు ఈ మురుకారులో పారేస్తాడు పాప ఏడు చేత బిల్లు ఎక్కువ సముద్రంలో పారేయ్ ఇదిగో నేను వన్ టూ చెప్తాను మీరు అందరూ పడేయండి ఆ డబ్బు లేకుండా టిఫిన్ తినడ రా బాబు గారి తొమ్మేగా బాగా జరిగింది ఆగు తిను ఆ చూడు బాబు చెప్పండి సార్ రెండు చికెన్ బిర్యానీ నాలుగు కట్లెట్స్ ఒక అరడను కైమా బాల్స్ బాబు ఆ డబ్బులు ఇంకలేదా ఇంకా లేదమ్మా ఏడుపొచ్చేస్తుంది ఏడోట ఎందుకు గాని కూర్చోండి టిఫిన్ తిరుగు గాని అలా కూర్చోవయ్యా తిండు గాని రోజు 10 మందికి పెడతనేగా మాకు తిండి సాయతదు చూడు నీకు చికెన్ బిర్యానీ కావాలా కైమా బాల్స్ కావాలా కట్లెట్స్ కావాలా సార్ అందని తింటా నన్ను తింటావు అమ్మగడు బాట్రాన్ని ఏం పోలీస్ బాబు ఏం పవర్ఫుల్ గా రావడం లేదు ఇంకో ప్లేట్ ఏమైనా కొడతావా వద్దు బాబు ఎక్కువ తింటే ఆ బేరర్ బిల్లు తీసుకుని అరటిపళ్ళు పొళ్ళు కిల్లీలు బట్టరా సీత నువ్వు బిల్లు చేసి ఐదు రూపాయలు టిప్ కొట్టు ఏంటయా బాంబులు చూసి భయపడినట్టు అలా భయపడిపోతావు ఈ పనసలు రాదు ఇందాక ఆ దొంగ కొట్టేసి పారిపోయాడు ఆహా దేవుడు దయాభైడు నాకు నాకు అప్పు చెప్పాడు ఆహా ఇప్పుడు నాకు నిజంగా నవ్వు వస్తుంది వస్తుంది అయ్యా వస్తా వస్తా అమ్మో బాబాయ్ అబ్బాయ్ అబ్బో అయ్యో ఏం జరిగింది ఏం జరిగిందా నా నొక్క కూతురిని నీ కారు బలి చేసుకుని ఇంకా ఏం జరిగిందని అడుగుతున్నావా నాయరా నీ పుణ్యమా అంటూ వయసు వచ్చిన నా బంగారు తల్లిని నీ పొట్టను పెట్టుకున్నావా నాయరా అయ్యే అయ్యో అయ్యో అబ్బా వెళ్ళిపోయింది బాబు ఎక్కడికి వెళ్ళిపోయింది ప్రాణాలు పోయాక పీరుకుంటే మాత్రం లాభం ఏంటి నాయనా కర్మకాండ చేయడానికి కూడా డబ్బులు లేవు బాబు గంధపు చెక్కలతో దానం చేద్దామని అనుకున్నారు బాబు ఇప్పుడు మామూలు పుల్లలకు కూడా డబ్బులు లేవు తల్లి అయ్యా అయ్యో పాపం బాబా గంధబ చెక్కలు లేకపోయినా మామూలు పుల్లలతో కాల్చొచ్చుగా చాలు బాబు చాలు గంధపు చెక్కలు నా సాగుకు చూసుకోవచ్చు మామూలు కర్మకాండకైనా మూడు వందలు కావాలా అంతే కదా బాబాయ్ బాబాయ్లో డబ్బా ఉంది పట్రా డబ్బా ఏం డబ్బా బాబు డబ్బులు డబ్బా చూస్తే నీకే తెలుస్తుందిగా మీద ఎన్ని ఆశ పెట్టుకున్నా తల్లే ఫుల్ మూన్ లాంటి ఫేస్ దొండ పండు లాంటి లిప్స్ కట్టుకున్న వాడికి ఎవరికి గుమ్మడి పండు లాంటి కొడుకుని ఇచ్చే శాల్తి కాసేపట్లో కాలిపోవలసిందేనా మాడి మసై బూడిదైపోవలసిందేనా బాబు బాబు ఇందులో డబ్బులు నీ దగ్గర ఎగ్గి పెట్టుంటే బాబు బీడి కాలుకుంటావా అదే ఏం లేదు ఈ డబ్బాలో ఉన్న పెట్రోల్ ఆ పిల్ల మీద పోసి ఈ ఎగ్గి పుల్ల గీసి పెట్ట అదే లాభం లేదు నువ్వు చచ్చిపోయింది నీకు కర్మకాండ చేయకుండా ఎలా వదిలిపెడతాను ఇలా కడుపని కాయని ఎంతమంది ప్రాణాలు తీస్తారో ఏమో పోలీసులకు రిపోర్ట్ ఇస్తాయి వెళ్ళాడు కదండి నన్ను కూడా వదిలేండి అదే లాభం లేదు అయినా నిన్ను అత్తవారింటికి పంపిస్తేనే కానీ